Welcome to P V R News. నాగార్జున సాగర్ జలాశయం ఇరవై ఆరు క్రస్ట్ గేట్లు ఐదు అడుగులు ఎత్తి లక్ష నలభై నాలుగు వేల ఎనిమిది వందల అరవై నాలుగు క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ప్రధాన జల విద్యుత్ కేంద్రానికి ఇరవై ఎనిమిది పాయింట్ మూడు వందల ముప్పై తొమ్మిది క్యూసెక్కులు, కుడి కాలువకు డెబ్బై పాయింట్ ఎనభై ఆరు, ఎడమ కాలువకు మూడు పాయింట్ తొమ్మిది వందల పది, ఎస్ఎల్బిసికి పద్దెనిమిది వందలు, లో లెవెల్ కెనాల్ కు మూడు వందల క్యూసెక్కులు నీటిని వదులుతున్నారు. శ్రీశైలం నుంచి నాగార్జున సాగర్ కు లక్ష ఎనభై ఆరు వేల రెండు వందల తొంభై తొమ్మిది క్యూసెక్కుల నీరు వస్తుంది. దీనితో నాగార్జున సాగర్ నీటి మట్టం ఐదు వందల ఎనభై తొమ్మిది పాయింట్ యాభై అడుగులకు చేరి గరిష్ట స్థాయికి అరడుగు దూరంలో ఉంది. మూడు వందల పది పాయింట్ ఐదు వేల ఐదు వందల పది టీఎంసీల నీటితో జలాశయం నిండుకుండలాగా మారింది.
పట్టణ ప్రజలకు శుభవార్త అండి. మన రాష్ట్ర ప్రభుత్వం ఎల్ఆర్ఎస్ స్కీమ్ని తీసుకుని వచ్చింది. ఈ ఎల్ఆర్ఎస్ స్కీమ్ ఏంటంటే, గతంలో మీరు అనాథరైజ్డ్ లేఅవుట్లో ప్లాట్లు ఇల్లు కట్టుకునేటైతే ఫోర్టీన్ పర్సెంట్ ఛార్జెస్ కట్టాల్సి ఉండేది. దాంట్లో ఇప్పుడు రాయితీ ఇచ్చి ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ ఇచ్చి సెవెన్ పర్సెంట్ కట్టుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. లేఅవుట్లు అనాథరైజ్డ్ లేఅవుట్ మొత్తం కాకపోయినా ఇండివిజువల్ ప్లాట్గా కూడా మీ ప్లాట్లని రెగ్యులరైజేషన్ చేసుకోవచ్చు. ఇట్లా చేసుకుంటే మీకు లోన్లు తీసుకునేటప్పుడు కానీ మీ పిల్లల విద్యాభ్యాసానికి కానీ ఆ ప్లాట్లు ఉపయోగపడతాయి. దయచేసి నా వీలైనంత తొందరలో తొందరలో మీరందరూ కూడాను అప్లై చేసుకొని రెగ్యులరైజేషన్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
Shivamaruthi hospital, bus stand లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, ఎంబీబీఎస్, ఎండి పీడియాట్రిక్స్, పల్స్, పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, Nebulizer, advance phototherapy, radiant warmer therapy, twenty four by seven lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, M B B S, M S general surgeon, M C H urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA, microtest, endoscopy and lasers ప్రతి నెల రెండు, నాలుగవ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి Uppala Hanuman Sai, nine one double zero double two three one eight three and six three double zero eight zero seven one two three.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.